దేవుని మాట పరిచర్య తరపు నుంచి ప్రతిరోజు వాగ్దానాలు వింటున్న మీకు మీ కుటుంబాలకి దేవుని పేట హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ ఉన్నానండి. అలానే ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఆమేన్. ఈరోజు మన కొరకు మన పాపము నుంచి మన శాపము నుంచి మనకి విడుదలివ్వడానికి మనకి విమోచకుడుగా ఈరోజు మన కొరకు యేసుక్రీస్తు ప్రభు పుట్టి ఉన్నారు. మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నారు అని దేవుడు సెలవిస్తున్నారు. అవునండి, మనల్ని రక్షించడానికి రిక్తుడుగా ఆయన జన్మించి ఉన్నారు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకునిండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఒక శిశువు పొత్తుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టులో పరుండుట మీరు చూచెదరు. మనం ఈరోజు చూస్తూ ఉన్నామండి, ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన ఎందుకు మన కొరకు ఈ భూమికి వచ్చారు పరమును విడిచి అంటే, నీ నా పాపాల నుంచి విడుదలివ్వడానికి, మన శాపం అనే కాడిని విరగ్గొట్టడానికి ఆయన మన కొరకు రక్షకుడుగా వచ్చిన దేవుడండి. కాబట్టి ఆయన మనల్ని రక్షించడానికి వచ్చిన్నారు. కాబట్టి మనకు కలిగిన భయములన్నిటినీ కూడా మనము విడిచిపెడతామండి. దూత చెప్తూ ఉంది, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దేవుడు ఆయన దూత ద్వారా ముందుగా మనకి బయలుపరుస్తూ ఉన్నారండి సువర్తమానము. మన జీవితంలో దేవుడు ఏ విధముగా మనకి రక్షణ ఇవ్వబోతూ ఉన్నారు, ఏ విధంగా మనల్ని కాపాడబోతూ ఉన్నారు, ఏ విధంగా మనల్ని రక్షించబోతూ ఉన్నారు. ఆయన దూతను పంపించి మనతో మాట్లాడి మనకి ఇచ్చిన ప్రతి మాటను ఆయన సమయమందైనా నెరవేరుస్తూ ఉన్నారండి. మన కొరకు ఆయన యొక్క అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు పంపించిన దేవుడు, రక్షకుడుగా మన కొరకు పంపించిన దేవుడు అండి. కాబట్టి క్రీస్తు మన కొరకు రక్షకుడిగా పుట్టి ఉన్నారు. క్రీస్తు అంటే అభిషక్తుడు. కాబట్టి మనం ఆయన కలిగి ఉన్నప్పుడు ఆయన మీద ఉన్న అభిషేకం మన మీదకి విడుదలవుతూ ఉండగా మనకి కలిగిన ప్రతి పాపం నుంచి, శాపం నుంచి దేవుడు విడుదలిస్తూ ఉన్నారు. మన కొరకు ఈరోజు రక్షకుడు పుట్టి ఉన్నారు. మన హృదయంలో రక్షకుడు పుట్టి ఉన్నారా? మన హృదయంలో క్రీస్తు పుట్టి ఉన్నారా? క్రీస్తు మన హృదయంలో పుడితే ఆయన అభిషక్తుడు కాబట్టి ఆయన అభిషేకం మన మీద విడుదలవుతుంది, మన మీద ప్రతి కాడి విరిగిపోతుంది. కాబట్టి ఆయన మన కొరకు పుట్టిన దేవుడు, ఆయన మనకు రక్షకుడుగా పుట్టి ఉన్నారు. కాబట్టి మనం ఏ విషయంలోనూ భయపడొద్దు, కానీ మనల్ని మనముగా దేవునికి సమర్పించుకుందామండి. ఆయన మన ప్రతి పాపం నుంచి, శాపం నుంచి విడుదలిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరు కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, ఎవ్వని బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.